హాయ్ అండి, welcome to S S Fashions. Christmas అయితే రేపే అండి. సో నేనైతే న్యూ ఇయర్కి తీసుకొచ్చాను స్టాక్. ఫెస్టివల్ ఇంకా వరుసగా ఫెస్టివల్ వస్తూ ఉంటాయి కదండి. న్యూ ఇయర్ వస్తుంది, సంక్రాంతి, భోగి పండుగలు అయితే వస్తున్నాయి. నేనైతే శారీస్ అయితే తెప్పించానండి. ఇందులో ఏమేమి వచ్చాయో మీకైతే చూపిస్తాను. మీకు ఏ శారీస్ కావాలన్నా సరే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే చేసుకోండి. నా పాత ఛానల్లో చాలా మంది ఆర్డర్స్ అయితే పెడుతూ ఉంటారు. సో ఆ ఛానల్ అయితే డిలీట్ అయిపోయిందండి, నా పాత ఛానల్. సో నేనైతే మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తున్నాను. సో ఓపెన్ అయితే చేస్తున్నానండి పార్సల్. ఇందులో ఏమేమి వచ్చిందో చూపిస్తాను. మళ్ళీ ఒక్కొక్కసారి మీకు షార్ట్ వీడియోలో ఒక్కొక్క డిజైన్ అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఈ సారీ ఈ సారీస్ అయితే లాస్ట్ టైం తెచ్చానండి, బాగా సేల్ అయ్యాయి. చాలా అంటే చాలా బాగుందండి. కింద సాటిన్ బార్డర్ వస్తుంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుందండి. ఇందులో కలర్స్ అవన్నీ నేను షార్ట్ వీడియోలో అయితే మీకు అప్లోడ్ చేసి పెడతాను. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే చేసుకోండి. ఇవైతే శారీస్ ఫుల్ గా తెప్పించేసాను, చూసారా. అండ్ నెక్స్ట్ వచ్చి ఇదండి కలంకారీ డిజైన్. ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఇందులో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే పెట్టుకోండి. ఇది మొత్తం కలంకారీ డిజైన్ వస్తుంది. ప్యూర్ మార్ష్మెల్లో పైన ఈ సిల్వర్ గోల్డ్ లైన్స్ వస్తుందండి కలంకారీ డిజైన్. అండ్ వచ్చి జాక్వాట్ బార్డర్ వస్తుంది. ఈ సారీ అయితే మీకు ఓపెన్ చేసి షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ బాక్స్ ఐటమ్ తెప్పించానండి, క్యాట్లాగ్ సారీస్. చూసారా, ఇలా వస్తుంది క్యాట్లాగ్ సారీస్ అయితే. ఇది కింద బార్డర్ వస్తుందండి, సిల్వర్ బార్డర్ ఇలా వస్తుంది బాక్స్ ప్యాకింగ్. ఇవి కూడా నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. కలర్స్ డిజైన్ మొత్తం చూపిస్తాను మీకు. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఇంకా వస్తాయండి శారీస్. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది కూడా బాక్స్ ఐటమే అండి, దిశ దిశ ఫ్యాషన్స్. ఇవి ముందు లెనిన్ ఫ్యాబ్రిక్ లో వచ్చేటివండి, డోలా సిల్క్ లో లెనిన్ ఫ్యాబ్రిక్ లో ఈ డిజైన్. సో నేనైతే ఇప్పుడు సిల్క్ లో తెప్పించేసాను. లో బడ్జెట్ అండి, బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ చాలా బాగుంటాయి. అండ్ లుక్ అయితే సూపర్ గా ఉంటుంది. ఈ శారీస్ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇదంతా చెక్స్ వస్తుంది, foil checks and Kalamkari border వచ్చి కింద ఇలా వస్తుందండి.
ఓకేనా? ఇందులో కలర్స్ అవన్నీ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. శారీస్ అయితే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నెక్స్ట్ శారీస్ తెప్పి మా సబ్స్క్రైబర్లు మా వీడియోస్ చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ నెక్స్ట్ డిజైన్ రావడానికి నాకు వీలుగా ఉంటుంది. మన ఛానల్ ఏమన్నా కొత్తగా చూస్తున్నా కూడా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.